ఆడ భవనాలు, అసెంబ్లీ భవనాలు కట్టింది వాడు వచ్చిన తెల్లారే కూల్చేశాడా సచ్చినోడు, వాడు దుర్మార్గుడు.
ఉమ్.
ఆ అది కూల్చేసింది కాక కొండలంత ఎత్తు ముక్క చెక్క మొత్తం వాడు దినం చేసుకున్నాడు, అమ్ముకున్నాడా? రోడ్లు దొవ్వాడా, తారు రోడ్లన్నీ. ఏంది ఆ సచ్చినోడు చేశాడు? వాడు వస్తాడు అంటానికి కూడా మైండ్ ఉండొద్దు అనుకోవటానికి కూడా.
వస్తానని కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు కదా జగన్ చంద్రబాబు.
ఏంది వాడు పాడే వచ్చేది? రాడు ఆ సచ్చినోడు రాడు,
వస్తే ఏమవుతుంది అసలు ఈ రాష్ట్రం?
శ్మశానం అయిపోద్ది. ఎవరిని బతకనీడు మనుషులు. అసలు వాడు మా ఆధార పుస్తకాల మీద కూడా వాడు పుట్టో ఎందుకు? మా ఆస్తుల మీద ఎందుకు వాడు?
ప్రజలు న్యాయం చేసేది.
మా ఆధార పుస్తకాల మీద ఆధారం వాడు వాడు బొమ్మెత్తే నేనంటే చెల్లేది ఎందుకు? వాడు మాది అమ్ముకోవటానికేగా వాడు.
అయ్యో, మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి అవ్వ తాతయ్యలని ప్రేమగా పిలుస్తాడు కదా.
వాడు జనం చెయ్యో, వాడవ్వా తాత లేదు, ఏమి లేదు, ఏమి లేదు. అవన్నీ ఏం చేశాడు? ముసలోళ్ళు ముద్దులు పెట్టుకోవటము, ఆ పిల్లల్ని దౌడుకోవటము, అవన్నీ చేసి అన్ని భోగవేషాలు చేశాడు. అట్ట రాజ్యం అంతా అట్ట నాశనం చేశాడు. ఈ ఏడు కూడా వాడే వస్తే మనం కూడా బతికేవాళ్ళం కాదు. ఆ మళ్ళీ వచ్చి అసలు మొన్న వచ్చినా కూడా బతికనిచ్చేవాడు కాదు. ఈ పాటికి బయటికి నెట్టేవాడు, అన్ని రాసుకునేవాడు, ఇల్లు పొలాలు కూడా
అప్పులు చేసి.
మరి.
డబ్బులు లేకుండా.